నమస్తే, ఉదయ్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీశైలం మహాక్షేత్రంలో వైభవంగా మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాలు. ఐదవ రోజు రావణ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చిన భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారు. ఘనంగా అవధూత శ్రీ గుత్తికొండ రామయోగ స్వామి 114వ వార్షిక తిరునాళ్ల మహోత్సవం. వేలాదిగా స్వామివారిని దర్శించుకున్న భక్తులు. ప్రయాణికుల సౌకర్యార్థం సాధారణ ఛార్జీలతో ప్రత్యేక బస్సులను నడుపుతున్న పొదిలి ఏపీఎస్ ఆర్టీసీ. పొదిలి, హైదరాబాద్, బెంగళూరు వంటి మహానగరాలకు ప్రత్యేక బస్సులు. తర్లుపాడులో ఉన్న హిందూ శ్మశాన వాటికలో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు దాతలు సహకరించాలని కోరిన సామాజిక కార్యకర్త కసెట్టి జగన్ బాబు. నంద్యాల జిల్లా శ్రీశైలం మహాక్షేత్రంలో మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాల సంబరాలు అంబరాన్నంటాయి. ఐదవ రోజు భ్రమరాంబ సమేతుడైన మల్లికార్జున స్వామి రావణ వాహనాధీశులై భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీశైలం ఆలయం విద్యుత్ దీపకాంతులతో మిరుమిట్లు గొలుపుతూ భక్తులను ఆకట్టుకుంటుంది. ఆలయంలో ఉదయం నుంచి అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి ఉత్సవమూర్తులను అక్క మహాదేవి అలంకారం మండపంలో రావణ వాహనంలో ఆవహింపజేసి అర్చక స్వాములు వాహన పూజలు నిర్వహించి ప్రత్యేక హారతులిచ్చారు. అనంతరం స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను విద్యుత్ దీపకాంతుల నడుమ కన్నుల పండుగగా ఆలయ ప్రదక్షిణలు గావించారు. ప్రధాన ఆలయ రాజగోపురం గుండా రావణ వాహనాధీశులైన స్వామి అమ్మవార్లను ఊరేగింపుగా బాజా భజంత్రీల నడుమ బ్యాండ్ వాయిద్యాలతో అంగరంగ వైభవంగా గ్రామోత్సవంలో విహరించారు. రావణ వాహనంపై స్వామి అమ్మవార్లు క్షేత్ర పురవీధుల్లో విహరిస్తుండగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కనురాలా దర్శించుకున్నారు. ఉత్సవమూర్తుల ముందు కళాకారుల ఆటపాటలు, నృత్యాలు, కోలాటాలు భక్తులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో శ్రీనివాసరావు, అర్చకులు, అధికారులు, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
వేసుకోండి, ప్రాణాయామం చేయండి. ఓం భూ
ఓం జనః ఓం తపః ఓం సత్యం జనః ఓం తపః ఓం సత్యం ఆవాహయామి.
యామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి.
పాదయోః
ఆవాహయామి.
ఆవాహయామి.
నవరత్న ఖచిత సింహాదేవాయ నమః.
ఓం ఉగ్రాయ దేవాయ నమః.
ఓం భీమాయ దేవాయ నమః.
ఓం దేవాయ నమః.
ఓం రుద్రాయ దేవాయ
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు ఎంఎస్ఎంఈ సర్వే నిర్వహిస్తున్నట్లు ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీ కమిషనర్ పి శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ సర్వేకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, ముఖ్యంగా వ్యాపార సంస్థ నిర్వాహకులు సహకరించాలని ఆయన కోరారు. పట్టణంలో పలు ప్రాంతాల్లో సచివాలయం, మున్సిపల్ సిబ్బంది సర్వే నిర్వహిస్తున్నారని, చిన్న పెద్ద వ్యాపార సంస్థలన్నీ ఈ సర్వేలో నమోదు చేయించుకోవాలని ఆయన కోరారు. దీనివల్ల ప్రభుత్వం నుంచి అర్హులైన వారికి రుణ సౌకర్యాలు అందించడానికి సులభంగా ఉంటుందని ఆయన తెలియజేశారు. వ్యాపారస్తుల విధిగా సహకరించాలని ఆయన కోరారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పట్టణం నందు సచివాలయ సిబ్బంది ద్వారా ఎంఎస్ఎంఈ సర్వే చేస్తున్నాము. సర్వే వ్యాపారస్తులు వాళ్ళ వివరాలను నమోదు చేసుకోవాలి. ఆ సర్వే మేరకు ప్రభుత్వం వారు రుణాలు మంజూరు చేస్తారు. కాబట్టి అందరు వ్యాపారస్తులు మా సచివాలయ సిబ్బంది ఇచ్చినప్పుడు మీ వివరాలను ఇవ్వాల్సింది కోరడమైంది.
దీనికి ప్రతి ఒక్కరు
ఈ సర్వే వల్ల మీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్క వ్యాపారస్తులు సచివాలయ సిబ్బందికి తప్పగా తమ వివరాలను ఇచ్చి సర్వేకి సహకరించాల్సిందిగా కోరడమైంది.
ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని పెద్ద యాచవరం, పెద్ద నాగులవరం గ్రామాలయందు మండల వ్యవసాయ అధికారి దేవిరెడ్డి శ్రీనివాసుల అధ్యక్షతన పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మొక్కజొన్న, అలసంద పంటలను రైతులతో కలిసి ఆయన పరిశీలించడం జరిగింది. లేత పైర్లు అయిన మొక్కజొన్న మరియు అలసంద పంటల యందు చేపట్టవలసిన సస్యరక్షణ చర్యల గురించి వివరించారు. అలాగే మొక్కజొన్న, అలసంద పంటల కోత సమయంలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. తదుపరి పెద్ద యాచవరం, పెద్ద నాగులవరం గ్రామాల యందు గ్రామ సభలు నిర్వహించి రబీ 2024 సీజన్ యందు రైతులు సాగు చేసిన ప్రతి పంటను రైతు సేవా కేంద్రం సిబ్బందిని సంప్రదించి ఈ పంటలు నమోదు చేయించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద యాచవరం, పెద్ద నాగులవరం రైతు సేవా కేంద్రం సిబ్బంది జయంతి, నవ్య మరియు ఆ గ్రామాల రైతులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు రాష్ట్ర ప్రధాన రహదారులు ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చేవారు, ఇక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లేవారు ప్రభుత్వ మరుగుదొడ్లు లేక తీవ్ర అవస్థలు పడుతున్నారు. కొమరోలు మండలంలో దాదాపు 74 గ్రామాలుండగా అన్ని గ్రామాల నుంచి అన్ని ఇతర ప్రాంతాలకు వెళ్లడానికి ప్రతిరోజు మహిళలు, పురుషులు, పిల్లలు, ఆడపిల్లలు కొమరోలుకు వస్తుంటారు. ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటల నుంచి ఒంగోలుకు వెళ్లే పేపర్ వ్యాన్ల కోసం ప్రయాణాలు ప్రారంభమవుతాయి. ఆ సమయంలో ప్రయాణికులు రాష్ట్ర ప్రధాన రహదారిలో ఎక్కడా టాయిలెట్స్ లేక ఒకానొక సందర్భంలో ప్రయాణాలు కూడా మానుకొని ఇంటికి వెళ్లిన రోజులు ఉన్నాయి. మరోవైపు వివాహాలు జరిగే సమయంలో కూడా కొత్తగా వచ్చిన జనాలు ప్రధాన రహదారిలో మరుగుదొడ్లు లేక తీవ్ర ఇబ్బందులకు పడిన ఘటనలు ఉన్నాయి. రాత్రి సమయాలలో 12 గంటల వరకు కూడా బస్సుల కోసం ప్రజలు తిరుగుతూనే ఉంటారు. ఈ సందర్భంగా మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడు డాక్టర్ కాజావల్లి మాట్లాడుతూ రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు మండలంలోని ప్రజల అవస్థలను గుర్తించి ముఖ్యంగా మహిళల ఆవేదనను అర్థం చేసుకుని కొమరోలు రాష్ట్ర ప్రధాన రహదారిలో అవకాశమున్న 3 చోట్ల ప్రభుత్వ మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలని కోరారు. ప్రయాణికుల ప్రాంగణ భవనం ఖాళీగా ఉందని, మరోవైపు ఊరి మధ్యలో గ్రామ చావిడి పాత భవనం ఖాళీగా ఉందని, గతంలో మండల పెద్దలు మరొక చోట మరుగుదొడ్ల నిర్మాణానికి ప్రయత్నించారని, కావున ఇప్పుడు సరైన సమయం అవసరం ఉన్నందువల్ల ప్రభుత్వ మరుగుదొడ్ల నిర్మాణానికి అందరూ కృషి చేయాలని కోరారు.
మండల కేంద్రమైనటువంటి కొమరోలు పట్టణము రాష్ట్ర ప్రధాన రహదారిలో ఉంది. ఈ పట్టణానికి కొమరోలు మండలం నుంచి దాదాపు 74 గ్రామాలు కలవు. ఈ 74 గ్రామాల ప్రజలు పట్టణాలకు వెళ్ళడానికి ఇటువైపు విజయవాడ, ఇటువైపు బెంగళూరు, కడప నగరాలకు, ఇంకా ఊర్లకు వెళ్ళడానికి అనునిత్యం కొమరోలుకు వస్తుంటారు. ఈ కొమరోలు గ్రామంలో మెయిన్ రోడ్ నందు ఎక్కడా కూడా ప్రభుత్వ శౌచాలయాలు, మరుగుదొడ్లు లేవు. ఇవి లేనందువల్ల గతంలో నుంచి కూడా చాలా సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ నాయకులు, పెద్దలు, అధికారులు ఆలోచిస్తున్నారు కానీ అవి ఆచరణలకు లోను కాలేదు. కొమరోలు పట్టణంలో మెయిన్ రోడ్ నందు గిద్దలూరు బస్టాండ్ దగ్గర ప్రభుత్వ బస్సు ప్రాంగణం ఒకటి నిరుపయోగంగా ఉంది. అవి కట్టడానికి అనుకూలంగా మళ్ళా గ్రామ చావిడి కూడా చాలా సంవత్సరాల నుంచి శిథిలావస్థకు చేరుకొని ఉంది. మళ్ళా కొమరోలు మెయిన్ సెంటర్ ఆర్చి ఉత్తరం వైపు స్థలం కూడా ఇంతకుముందు గతంలో నుంచి చాలామంది ఇక్కడ నాయకులు దాని గురించి అక్కడ శౌచాలయాలు కట్టాలి, సులభ కాంప్లెక్స్లు కట్టి అక్కడ ఏర్పాటు చేయాలని ఆలోచిస్తున్నారు కానీ ఆచరణలకు సాధ్యం కాలేదు. ఇప్పుడైనా కానీ ప్రభుత్వ అధికారులు, ఇక్కడ గ్రామ పెద్దలు, నాయకులు స్పందించి మహిళలకు పూర్తిగా ఇబ్బంది ఉంది. వృద్ధులకు, బాలికలకు, ప్రయాణాలకు వెళ్ళేవాళ్ళు ఉదయం ఒంగోలు 4 గంటల నుంచి ఇక్కడ పేపర్ వ్యాన్లు మొదలవుతాయి. ప్రయాణాలు రాత్రి పగలు ఉంటాయి. రాత్రులలో విజయవాడ వైపు, బెంగళూరు వైపు బస్సులు నిత్యం తిరుగుతుంటాయి. ప్రయాణికులు వస్తుంటారు, గ్రామాలకు, మండల కేంద్రానికి, మండలానికి పనులకు వస్తుంటారు. ఏ విషయాలకి, ఏ పనులకు వచ్చినా కానీ కనీసము యూరినల్స్కి వెళ్ళడానికి లేదు, లెట్రిన్లకు వెళ్ళడానికి లేదు. ఈ లెట్రిన్లలో చెప్పలేక ఈ దుస్తులలో కూడా పాపము జారి ఇబ్బందులు పడిన రోజులు ఉన్నారు, ఇబ్బందులు పడుతున్నారు, చెప్పుకోలేక అవమానాలకు భరించలేక బాధపడుతున్నారు. ఇప్పుడు అయినా కానీ ప్రభుత్వం బాగుంది కాబట్టి ఇప్పుడు గ్రామ పెద్దలు కూడా దీని గురించి తగు నిర్ణయం తీసుకొని అందరం ప్రజలు సహకరించి అధికారులకు, ఇక్కడ నాయకులకు ప్రజలు సహకరిస్తారు, ప్రజలు సహకరిస్తాము. మీరు ఆర్చి పక్కన స్థలంలో అయినా కానీ ఎక్కడైనా మరి ఎక్కడైనా కానీ మెయిన్ రోడ్ నందు ప్రభుత్వ శౌచాలయాలు, సులభ కాంప్లెక్స్లు నిర్మించి ఈ అవస్థ నుంచి మహిళలకు, వృద్ధులకు, ప్రయాణికులకు, ప్రజలకు ఇబ్బందులు తీర్చగలరని వినియోగదారుల సంఘం అధ్యక్షుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో సంక్రాంతి పండుగ సంబరాలలో భాగంగా కనుమ పండుగ సందర్భంగా గ్రామ పెద్దల సహకారంతో లక్కీ మహిళల డీజే కోలాటం ఎంతగానో ఆకట్టుకుంది. రాచర్ల గ్రామంలో సంక్రాంతి పండుగ వాతావరణం నెలకొంది. సంక్రాంతి పండుగ సందర్భంగా సంక్రాంతి పండుగను మండల ప్రజలు ఘనంగా నిర్వహించారు. కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రుల ఆనందోత్సాహాల మధ్య సంక్రాంతి పండుగను ఘనంగా నిర్వహించారు. నూతన వస్త్రాలు ధరించి పిండి వంటలతో బంధుమిత్రులతో సంతోషంగా గడిపారు. చివరి రోజు అయిన కనుమ రోజు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు ఆధ్వర్యంలో యువతకు పరుగు పందెం నిర్వహించారు. ప్రతిభ కనపరిచిన కడిత మనోజ్ కుమార్కు గ్రామ పెద్దలు శాలువాతో ఘనంగా సత్కరించి బహుమతులను అందించి ప్రోత్సహించారు. అనంతరం రాములవారి ఉత్సవమూర్తుల విగ్రహాలు గ్రామోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో short break, stay with us.
City cable వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. Prakasam జిల్లా కురిచేడు మండలం పొట్లపాడు గ్రామంలో వెలిసిన అవధూత శ్రీ గుత్తికొండ రామయోగ స్వామి 114వ వార్షిక తిరునాళ్ల ఈరోజు ఘనంగా నిర్వహించారు. పొట్లపాడుతో పాటు మరో 7 చోట్ల ఈ తిరునాళ్లు జరుగుతోంది. శ్రీ రామయోగి స్వామి జీవ సమాధి పొందిన ప్రాంతం పొట్లపాడు కావడంతో ఈ తిరునాళ్లను అత్యంత వైభవంగా ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు నిర్వహించారు. సుదూర ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ప్రత్యేకంగా పొంగళ్లు, నైవేద్యం సమర్పించారు. తలనీలాలు సమర్పించి స్వామివారి ఆలయ ప్రాంతంలో ఉన్న హోమంలో ఎండు కొబ్బరి వేసి తమ మొక్కులు చెల్లించుకున్నారు. యోగయ్య స్వామి ఆరాధ్య దైవం త్రిపుర సుందరి దేవికి ప్రత్యేక పూజలు నిర్వహించి సంతానం అనుగ్రహించాలని కొందరు సంతానం కలిగిన మరికొందరు మొక్కులు చెల్లించి అక్కడ ఉన్న పుట్టమట్టిని తమ ప్రాంతాలకు తీసుకువెళ్లారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. తిరునాళ్లకు సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు వేల సంఖ్యలో వస్తుండటంతో దాతల సహకారంతో భారీ అన్నదానం కమిటీ సభ్యులు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కురిచేడు ఎస్ఐ శివ ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. రాత్రికి 3 విద్యుత్ ప్రభలతో పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు.
ప్రయాణికులకు అనుకూలంగా సాధారణ ఛార్జీతో ప్రత్యేక బస్సులు ఆర్టీసీ నడుపుతుందని, ప్రయాణికులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని Podili RTC depot manager Shankarrao అన్నారు. సంక్రాంతి సందర్భంగా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు పండగ ముగించుకొని తిరుగు ప్రయాణం సౌకర్యవంతంగా ఉండడానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నామని, రద్దీని బట్టి ఎప్పటికప్పుడు ప్రత్యేక బస్సులు నడిపేందుకు సిద్ధంగా ఉన్నామని ఆయన తెలిపారు. ఇటీవలే నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టినందున స్థానిక పరిస్థితులపై విచారిస్తున్నామని, డిపో పరిధిలో కొన్ని సమస్యలు గుర్తించామని, ముఖ్యంగా మంచినీటి సమస్య, దొంగతనాలు, ఎంఆర్పీ కంటే అధిక రేట్లు వీటిపై త్వరలో నివారణ చర్యలు చేపడతామని హెచ్చరించారు. బస్టాండ్ పరిధిలోని దుకాణదారులు అధిక రేట్లకు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, ప్రయాణికులు ఫిర్యాదు చేస్తే తక్షణమే చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఆర్టీసీ బస్సు డ్రైవర్లు శిక్షణతో అతి జాగ్రత్తగా ప్రమాదరహితంగా బస్సులు నడుపుతారని, ఇతర ప్రైవేట్ వాహనాల కంటే ఛార్జీలు కూడా చాలా తక్కువగా ఉంటాయని ఆయన తెలిపారు. సురక్షితమైన ప్రయాణానికి ఆర్టీసీ బస్సులోనే ప్రయాణం చేయాలని, రద్దీ ఎక్కువగా ఉంటే ప్రత్యేక బస్సులు నడుపుతామని ఆయన తెలిపారు.
ఈ సంక్రాంతి సందర్భంగా హైదరాబాద్ నుంచి పొదిలి చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళే వాళ్ళ కోసం రోజు తిప్పవలసిన రెగ్యులర్ సర్వీసుల కన్నా 8 నుంచి 15 సర్వీసుల వరకు తిప్పడం జరిగింది. ప్రయాణికులు కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని మా బస్సులను ఆదరించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. మళ్ళా మేము నిన్నటి నుంచి కనుమ రోజు నుంచి వచ్చే మంగళవారం వరకు, అంటే 22వ తేదీ 23వ తేదీ వస్తుంది, 21వ తేదీ 22వ తేదీ వరకు రిటర్న్ ప్రయాణికులు అందరికీ మేము స్పెషల్ సర్వీసులు వేసి వాళ్ళ ప్రయాణానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా హైదరాబాద్కి మరియు విజయవాడ ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలకి స్పెషల్ సర్వీసు నడపాలని నిర్ణయించడం అయింది. తర్వాత నేను వచ్చిన ఈ వారం 10 రోజుల్లో డిపోని, గ్యారేజ్ని పలు దఫాలుగా ఇన్స్పెక్షన్ చేసి కొన్ని సమస్యలను గుర్తించాము. ఆ సమస్యలన్నింటిని కూడా నిదానంగా ఒక ఆర్డర్లో వాటిని సాల్వ్ చేయాలని కూడా నిర్ణయించడం జరిగింది. తర్వాత ఈ బస్ స్టేషన్లో పిక్ ప్యాటర్స్ ఎక్కువైనట్టుగా కూడా నా నోటీస్కి వచ్చింది. వాటిని కూడా అరికడతాము. తర్వాత కనీస వసతి అయినటువంటి పారిశుద్ధ్యము, వాటర్, తాగునీరుకి అధిక ప్రాధాన్యం ఇచ్చి రాబోయే రోజుల్లో ఆ సమస్యలు లేకుండా అన్ని సమస్యలు పూర్తయ్యేదానికి నా వంతు ప్రయత్నం చేస్తానని మీ ద్వారా యావన్ మంది ప్రజానీకానికి తెలియజేయటం.
ప్రకాశం జిల్లా తర్లుపాడులోని హిందూ శ్మశాన వాటికలో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు దాతలు సహకరించాలని సామాజిక కార్యకర్త జగన్ బాబు విజ్ఞప్తి చేశారు. మనం ఎంత సంపాదించినా మనతో ఒక్క రూపాయి తీసుకువెళ్ళలేమని, గ్రామంలో గుడిబడితో పాటు శ్మశానం కూడా ఎంతో అవసరం అన్నది పెద్దలు ఊరికే చెప్పలేదు అన్నారు. ఇప్పటికే హిందూ శ్మశాన వాటికలో కొంతమేరకు మౌలిక సదుపాయాలు కల్పించిన మరిన్ని సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని జగన్ బాబు అన్నారు. హిందువులందరికీ ఉపయోగపడే విధంగా అభివృద్ధి చేస్తున్నామని దాతలు తమకు తోచిన సహాయాన్ని చేయాలన్నారు. తమ బంధువుల తమ ఇళ్లలో ఎవరైనా అకాల స్వర్గస్థులైతే హిందూ శ్మశాన వాటికలో ఇటువంటి అవాంతరాలు లేకుండా అంత్యక్రియలు పూర్తి చేసుకోవచ్చని జగన్ బాబు అన్నారు. సహాయం చేయాలనుకున్న దాతలు ఫోన్పే 6304109799 నెంబర్కు సంప్రదించి తమ విరాళాన్ని అందించవచ్చన్నారు.
తర్లుపాడు మండలం మెయిన్ పంచాయతీ ఊర్లో హిందూ శ్మశాన వాటిక లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇది గ్రహించి నేను ముందుకొచ్చి దాతల సహకారంతో ఇక్కడ దాదాపు 240 ట్రాక్టర్ల మట్టి పోయించాము. తర్వాత చెల్లకంప తొలగించాము. ఇక్కడ ముందుగా బోర్ వేయించి తర్వాత బిల్డింగ్ కట్టించాము. దాతలకు కొరవ ఉంది, ఎందుకంటే ఇంకా చేయాల్సిన పని 10% ఉంది. ఆ 10% కూడా ఊర్లో మానవతావాదులు ప్రతి ఒక్కరూ స్పందించి దీనికి కనీసం 1000 రూపాయలైనా ఇచ్చినా కూడా ఈ కార్యక్రమం పూర్తి చేయగలం. మానవ జన్మలో మెయిన్ మున్నే ప్రతి ఊరికి కావాల్సింది బడి, గుడి, అలాగే చివరిగా మజిలీ అయినటువంటి హిందూ శ్మశాన వాటిక. శ్మశాన వాటిక లేకపోతే మనిషి చివరి మజిలీ అదే. అది చాలా ఘోరంగా ఉంది. ఇంతవరకు ఎవరూ పట్టించుకోలేదు. కానీ ప్రతి ఒక్క విషయాన్ని గవర్నమెంటే చేస్తుందని మనము అనుకోకూడదు. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనుకోకుండా ప్రతి ఒక్కరు ఇది నా పని అని ముందుకు వస్తే ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేస్తాము. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఎక్కడికో గుండ్లకమ్మకు వెళ్ళి కర్మలు చేసుకోవాల్సిన పరిస్థితి మన ఊర్లో ఉంది. అవన్నీ గ్రహించి నేను ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని పట్టుకున్నాను. దానికి సహకారంగా ఆర్యవైశ్యులందరూ సహకరించారు. అలాగే ఈ మధ్య మానవతావాదులు సహకరించండి గ్రూపులో మెసేజ్ పెట్టగానే చాలా వరకు దాదాపు 3 లక్షల రూపాయలు వచ్చినవి. ఆ డబ్బులతోటి ప్లాస్టింగ్ వర్కు, తర్వాత పెయింటింగ్ వర్కు, డోర్లు ఇవన్నీ పూర్తి చేశాము. ఇంకా పోతే మిగిలింది అక్కడ మీరు చూస్తున్నది ఆ బర్నింగ్ ప్లేస్లో కూడా స్లాబ్ వేసామంటే వర్షం కానీ ఏదైనా జరిగినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఈ కర్మ కార్యక్రమాలు కానీ తర్వాత దహన సంస్కారాలు కానీ పూర్తి చేసుకోవచ్చు. అందుచేత ప్రతి ఒక్కరూ ఇది నాది అనుకొని ముందుకొచ్చి సహకరిస్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండల కేంద్రంలోని అవధూత గుత్తికొండ శ్రీ రామయోగి స్వామి తిరునాళ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. గుత్తికొండ శ్రీ రామయోగి స్వామి ఆలయంలో అర్చకులు తోటపల్లి వెంకట సుబ్రహ్మణ్యం స్వామి వారికి, శ్రీబాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి విశేష పూజలను చేశారు. ఈ తిరునాళ మహోత్సవం సందర్భంగా విండూరి వారిపాలెం, సోమేపల్లి మరియు పలు గ్రామాల ప్రజలు అవధూత గుత్తికొండ శ్రీ రామయోగి స్వామి ఆలయానికి తరలివచ్చి స్వామివారికి ధూపదీప నైవేద్యాలను సమర్పించారు. అనంతరం ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. అనంతరం అర్చకులు తోటపల్లి వెంకట సుబ్రహ్మణ్యం భక్తులకు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ తిరునాళ మహోత్సవాల సందర్భంగా ఆలయాల వద్ద భక్తజనులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కోనేరు వద్ద వెలిసిన శ్రీ సంతాన వేణుగోపాలస్వామి ఆలయంలో ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. ఆలయంలో గత 16 రోజులుగా వివిధ పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా గోదా రంగనాయక స్వామి అలంకరణలో స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు చక్రధర్ శర్మ స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. చివరి రోజు సందర్భంగా మహిళలు ఆలయంలోకి భక్తి పాటలు ఆలపించి కోలాట ప్రదర్శనలు నిర్వహించారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.